Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా నిర్గమకాండము ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. నేను ఒక వచనాన్ని చదువుతున్నాను, దయచేసి గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. తర్వాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పొన్నిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ఓ చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మోషే ఆ విధంగానే అహరోను ఇద్దరు కలిసి దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలని ఆరాటపడుతూ ఉన్నారు. ఏమిటి ఆరాటం అంటే, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. ఆ బానిసలుగా ఉండి వారు నిజమైన దేవుని ఎరిగిన వారై ఉన్నప్పటికీ దేవుని ఆరాధించలేని స్థితిలో ఉన్నారు. అయితే వారిని ఆ పాపమని ఊబిలో నుంచి విడిపించి పరిశుద్ధ స్థలం అనే కానానుకు నడిపించి అక్కడ వీళ్ళందరూ కలిసి మనము దేవుడు ఈ ప్రజలందరము కలిసి ఆరాధించాలని నిశ్చయించుకున్నారు. అది దేవుని సంకల్పం, దాన్ని నెరవేర్చడానికి వీళ్ళు రెడీ అయ్యారు. చూడండి ప్రియులారా, మనము కూడా ఆరాధించాలని, దేవుని స్తుతించాలని సంఘ కూట కూటాలు జరుగుతుంటాయి, సంఘ కూడికలు జరుగుతుంటాయి. వాటికి వెళ్ళాలని, ఆదివారం సంఘారాధనకి వెళ్ళాలని ఇలాగ మనము కూడా అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నాలలో ఇక్కడ ఏం జరుగుతుందంటే పర్మిషన్ అడుగుతూ ఉన్నారు. చూడండి ప్రియులారా, ఆరాధనకి వెళ్ళాలంటే భార్యకు పర్మిషన్ కావాలా, లేదంటే పిల్లలు ఉన్నారనుకోండి తల్లిదండ్రులకు పర్ పర్మిషన్ కావాలా, ఆ విధంగానే ఉద్యోగాలు చేసేవారైతే వాళ్ళకు పర్మిషన్ కావాలా, ఇలా పర్మిషన్ తీసుకొని ఆరాధనలకు వెళ్ళాలా. అయితే ఇక్కడ లేఖనం గమనిస్తున్నది చాలా స్పష్టంగా ఈ విషయంలో ఎవరైతే నేను దేవుని ఆరాధించాలి, మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో గడపాలని కోరుకుంటున్నారో వారి విషయాన్ని గమనించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఎందరైతే ఆశిస్తూ ఉన్నారో దేవుని ఆరాధించాలని, వారు ఆరాధనకు అన్ని ఆటంకాలే వస్తాయి. వారు దేవుని ఆరాధించడానికి అన్ని అడ్డుగోడలు వస్తాయి. చూడండి ప్రియులారా, ఇక్కడ వాళ్ళు ఎవరు ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయేలులు ఆరాధించటానికి మొట్టమొదటి ఆటంకం ఎవరు అని అంటే వాక్యం సెలవిస్తున్నది ఫరో అని వాక్యం సెలవిస్తున్నది.
ఫరో ఏం చేస్తున్నాడు? రెండవ వచనంలో మనం గమనిస్తే చూడండి, ఇక్కడ ఫరో మాట్లాడుతున్నాడు, నేను అతని మాట విని ఇజ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరగను, ఇజ్రాయేలును పోనీ పోనీయా నా నేను. ఫరో వచ్చేసాడు. ఫరో వచ్చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఫరో అంటున్నాడు, యెహోవా ఎవడు? యెహోవా ఎవడు అంటున్నాడు. ఎంత గర్వము, ఎంత పొగరు, ఎంత అధికార దాహము. చూడండి ప్రియులారా, దేవుడెవడు? దేవుడు లేడు, ఏం లేడు. అందరు మీరు ఇక్కడే ఉండాలా, ఇక్కడే పనులు చేసుకోవాలా, ఆరాధించటానికి మిమ్మల్ని పంపించే ప్రసక్తే లేదని అంటున్నాడు. సరే మంచిది, ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఈరోజు నువ్వు కూడా ఆరాధించాలనుకుంటున్నావు దేవుణ్ణి. అయితే ఫరో లాంటి వారిని ఎదిరించాలి, ఫరో లాంటి వారిని జయించాల నువ్వు. ఫరోను జయిస్తేనే తప్ప వాళ్ళు కానానుకు వెళ్ళలేరు. నీవు ఆరాధనకు అడ్డుగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవి ఎదిరిస్తేనే తప్ప ఆరాధన స్థలానికి నువ్వు చేరలేవు. ఆరాధన స్థలములో నువ్వు ఉండలేవు. ఆరాధన స్థలములో నీవు పాలు పంపులు పొందలేవు. ఆ ఆరాధనలో నీ దేవుని నీవు కలుసుకొని ఆరాధించి గణపరచలేవు. ఆరాధనకు అడ్డంకములు ఉన్నాయి. ఫరోను జయించారు, సరే మంచిదని ఊరుకున్నారా? ఇంకా వారికి ఏ ఆటంకాలు రాలేదా? ఫరోను జయించి అడుగులు ముందుకు వేయగానే ఎర్ర సముద్రం నేనున్నాను అని అంటుంది. ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు. ఎర్ర సముద్రం దగ్గర సతమతమవుతూ ఉన్నారు. ఎర్ర సముద్రము వారిని దేవుని కలుసుకునడానికి, దేవుని ఆరాధించటానికి, దేవుని వారు సేవించటానికి ఇష్టపడలేదు ఇష్టపడట్లేదు. ఎర్ర సముద్రం ఏమొచ్చింది? అడ్డుగా వచ్చి నిలబడ్డది. దేవుని మహాకృపను బట్టి ఎర్ర సముద్రాన్ని వారు ఏం చేశారు? దాటిపోయారని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఎర్ర సముద్రం ఎప్పుడైతే వాళ్ళు దాటిపోయారో ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, యోర్దాను ఎదురొచ్చిందట. యోర్దాను ఎదురొచ్చిందట. యోర్దాను ఎదిరించి ముందుకు పోతే యెరికో గోడలు వచ్చాయట. చూడండి ప్రియులారా, చాలా మంది జీవితాల్లో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అడ్డుపడుతూ ఉంటాయి. చాలామంది ఇజ్రాయేలులు వీటిని ఎదుర్కొని జయించి ముందుకు వస్తూ ఉండగా వారిలో కొంతమందికి అవిశ్వాసం వచ్చిందట, కృతజ్ఞత లేని స్థితి వచ్చిందట. అవిశ్వాసులు, కృతజ్ఞత లేని వారందరూ కూడా ఏమయ్యారట? మార్గ మధ్యములోనే కుప్పకూలిపోయారట. కొంతమంది కోరహు లాంటి వాళ్ళు ఎదురు తిరిగారట, కుప్పకూలిపోయారట, అనుకున్న స్థలానికి చేరుకోలేకపోయారు. ఈ భూలోకము నుంచి పరలోకానికి వెళ్ళాలి అన్నా, నువ్వు ఆరాధించే స్థలానికి వెళ్ళి దేవుని కలుసుకొని ఆరాధించాలన్నా ఎర్ర సముద్రం ఎదురొస్తుంది, యెరికో గోడలు ఎదురొస్తాయి, యోర్దాను నది ఎదురొస్తుంది, ఎర్ర సముద్రం వస్తుంది, ఫరో వస్తాడు. ఎవ్వరు రాకపోతే నీ పిల్లలే నీకు ఆటంకం అవుతారు.
నీ పిల్లలే నీకు ఆటంకం అవుతారు. పిల్లల ఆరోగ్యము బాగుండదు, దాన్ని బట్టి నువ్వు వెళ్ళలేవు. మీ ఆరోగ్యం బాగుండదు, దాన్ని బట్టి నువ్వు వెళ్ళలేవు. ఉద్యోగంలో సమస్యలు, ఇంట్లో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, జీవితంలో అనేకమైన పోరాటాలు, ఇవన్నీ ఎదిరిస్తేనే తప్ప చేరవలసిన స్థలానికి చేరలేవు, కలుసుకోవలసిన దేవుని కలుసుకోలేవు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఎదిరించండి, పోరాటం చేయండి. అనుకున్న స్థలానికి చేరుకొనడానికి నువ్వు యుద్ధమును యుద్ధమును ప్రకటించు. ఫరోతో యుద్ధం ప్రకటించకపోతే గమ్యానికి వచ్చేవాళ్ళు కాదు. తెగించి ప్రాణాలకు తెగించి ముందుకు రాకపోతే ఎర్ర సముద్రం దాటేవాళ్ళు కాదు. కనుక తెగింపు నీలో కావాలా, పోరాట లక్షణాలు నీలో కావాలా. ఆరాధన చేయడానికి, ఆరాధనలో దేవుని కలుసుకునడానికి ఆటంకాలు, ఇబ్బందులు, శ్రమలు, అనారోగ్య పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ జయించాలా. అప్పుడు మాత్రమే యెహోవాకు నువ్వు ఉత్సాహము చేయగలుగుతావు. అప్పుడు మాత్రమే యెహోవాకు నువ్వు బలి అర్పించగలుగుతావు. అప్పుడు మాత్రమే యెహోవాకు బలి అర్పించిన దానిలో పస్కా బలిలో నువ్వు పాలు పంపులు పొందగలుగుతావు. కనుక ప్రియమైనటువంటి వారులారా, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, నీ తలంపులా, నీ ఆలోచనలా, నీ స్నేహాలా, నీకున్న డబ్బా, నీకున్న ధనమా, నీకున్న ఆస్తిపాస్తులా, అడ్డంకములు ఆటంకములు ఏమున్నాయో నీకు వాటిని తీసివేసుకో, తొలగించి వేసుకో. శరీర క్రియలా తీసివేసుకో, కుటుంబస్తులా దూరం చేసుకో. దేవునికి దూరం చేసేవి ఏవైనా నువ్వు దూరం చేసుకోవాల్సిందే. అబ్రహాము సమస్తమును విడిచిపెట్టాడట. పౌలు, అపోస్తలుడైన పౌలు సమస్తం పెంటతో సమానముగా దేవుని కోసం ఎంచుకున్నాడట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, అన్నిటిని విడిచిపెట్టేయి, అన్ని ఆటంకాలను అధిగమించు, దేవునితో కలుసు, దేవునితో కలుసుకొని దేవునితో కలిసి జీవించు, దేవుని ఆరాధించు. అటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.